ఇంకా వెన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు పెన్నెలతో కలపాలంటే ఒకే ఒక్కే దాడు రా ఒక సిగరెట్ వేస్తావా రెడీ మూడు లేదు మావా అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేక అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో నేను టెన్షన్ ఉంటే ఏంది మామ నువ్వు రే కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పెడదావరా పక్కనంటే జస్ట్ ఇక్కడేరా ఓకే మన కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే అమ్మాయి వెనైతే బాగుండే నీకు ఎవరనిపిస్తున్నారు చెప్పరా ఏం క్వశ్చన్ మా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుంది చెప్పరా అనుకున్నావా ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకోసం వచ్చిన అవసరం మీద నాదా పైసలి ఎల్లుండి సపో కాదు రాదా ఆ ఫ్రెండ్ నీడ్ ఇస్ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఆహా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవడ రాశాడే నీకు ఇంకా డిగిపికి తేడా తెలీదా దామోదర్ కి పాప పరం రాసింది మావా ఈ అమ్మాయి నేను చెప్పట్లేదు కానీ రాతలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది ఎల్లి రాధకి నీ ప్రేమని వ్యక్తం చేయరా ఈ వెన్నెలా ఎండ ఇవన్నీ రా ఇలాంటి వాటి వెనక అసలు పడుకు పో ఎల్లి రాధకి ప్రపోజ్ చేయరా ఆ బంగారం తల్లి చూడు నీకు అసలు ఏంది మా వీడు మా వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా వస్తుంది వస్తుందా వెన్నెల వస్తుంది మీరు చూస్తారు నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడి గారిని యతను చేసిన వారను వెన్నెల ఏడుంది

దీన్ని ఆశ్లో పొడిస్తే లోపల పేగులు మల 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 మాడిపోతాయి మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు మా అయ్యగాసిన దొంగసార సాక్షిగా నోట్ల కొడుకు చెప్పు చెప్పు చెప్పండి ఎలా చెప్తారా పిచ్చి అసలు అసలు కత్తి ఏంటి అసత్ ఏంటి వీడేంటారా ఏప్రిల్ వేసుకుని వంట చేసేవాళ్ళగా ఈ అవడు వీడు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో ఏమో పేరు వెళ్ళ కనెక్ట్ అయినం తీసుకొచ్చిన రేయ్ నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చాను రా ఏంటో ఇదంతా ఎవరా వెన్నెల ఎవరన్నా వెన్నెలా చెప్పండి ఏ సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ మీరా రెడీ డే ఫేర్వెల్ డే అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రేయ్ మ్యూజిక్ పెంచమని చెప్పరా హ్యాపీనెస్ పాటలు పెట్టండి బాబా ఓ మై ఫ్రెండ్ దడికర్లులని మీరా నా సిదా మనం పెంటోస్కి వెళ్ళి మాట్లాడుకుందాం డల్ చేయమ హాయ్ మీరా కాకా రెడీడి నువ్వా నీకు నిజమేంటో తెలియాలి కదా యో నిజం వస్తుంది వస్తుంది నిజం వస్తుంది అరే మొన్న చెప్పారా ఏయ్ ఏయ్ నువ్వే కదా మొత్తం చేసింది చెప్పాడికి చెప్పరా చేసింది నువ్వే కదా చెప్పాడికి ఏమంట్రా నేను నేనేం చేసానురా మామా మామ అరే ఇరికించుకురా మామా మనం అనుకున్నాం కదరా ఇద్దరం కలిసి చేశాను అంతే నైన్టీ టెన్ ఎందుకు గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు ఈ బస్సు పిల్లడానికి అలా కలపడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకుని వస్తే

ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగా అమ్మాయి మామ గుర్తుదా ఫస్ట్ డే లో వీడే లేదు లేదు ఇక్కడ వీడే ఫోన్ లో మాట్లాడాడు మామ ఫస్ట్ వెన్నెలా ఇక్కడ ఎక్కడ ఉంది వెన్నెలా ప్లీజ్ కమ్ అవుట్ రాదు వెన్నెలా రాదు మామ ఫిక్షనల్ రాడీ హలో లీడర్‌షిప్ క్వాలిటీస్ ఉన్నాయిని ఎవడ్రా నాతో ఫోన్ లో చెప్పింది నేనే రడ్డిడి నీ లీడర్‌షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డిడి నా లీడర్‌షిప్ క్వాలిటీస్ అంటే డిడి నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా ఇష్టం మామ నీ కేరింగ్ నా నిజంగా వర్డ్ ఫర్ ఏ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేపిందా నా పిల్ల ఐ యామ్ ఫీలింగ్ మెలాంకలిక్

యా వెన్నెలా లైక్స్ నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేశాను మామా వెన్నెలా విందెలా విందెలా వెన్నెల లేదు వెన్నెల రాగో అసలు వెన్నెల ఇక మనోజ్ జాపు అని రాపేసట్టు మామా నేనే చేద్దామా మొత్తం ఇడే లేడీస్ హాస్టల్ అంత వెళ్తున్నాడు రాపని రా ఓపెన్ చేద్దాం ఫోన్ యోడ మా ఆడే సెట్ అవుతుంది రే అది నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని అయినా చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉంటారా రే నీ వెన్నెల వచ్చింద్రా

మీరెందా అంటే రెండు లైట్ అని లైట్ తీసుకున్నానా సరే అంటే నాలుగేళ్ళు ఒక మనిషి మీద చేస్తారా అయినా నీతో నాలుగేళ్ళు రిలేషన్షిప్ లో ఉండడానికి మేమే కష్టాలు పడ్డామో తెలుసా ఎక్కువ నీతోనే మాట్లాడా ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నాను డేడి ఫోన్ పెట్టా నేదో మాట్లాడుతుంది అసలు టైం తెలియట్లేదు స్నానం క్లాంటి పవర్ కెవెన్యంటే చచ్చిపోతుంది తక్కువ కదా జన్నితో రిలేషన్ లో ఉన్నా సరే నెక్స్ట్ లేదరా అంటే మంచి ప్రాంకే మావా నాలుగేళ్ళు అన్ని ఫోన్ కాల్స్ వాయిస్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా ఫన్నీగా ఉంది కలిపోతుంది అంటే ప్రాక్ రామీ జరిగింది కదా ఇవ్వ వైల్డ్ వస్తున్నాయి వైల్డ్ నాకు ఒక్క నాకో మన ఫ్రెండ్స్ మనోజ్ ఓకే కాదురామా మీట్ టైం బై కానీ మనోజ్ నేను ఎంత పిచ్చోండి మామ ఒక అమ్మాయి రాసిన లెటర్లో కర్స్ ఉన్నాయంటే నమ్మిసాను మామా కదా ఆ కర్స్ చూసి నాకు అదే అనిపించింది క్రెడిట్ అంటే అశోక్ గడికి ఇవ్వాలరా నాకెందుకు నువ్వే కదా లెటర్ రాసింది అది మ్యాటర్ తెలిసిపోయింది చెప్పా నువ్వే రాసావు కాదు మామా ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూడలేదు రా ఎవడు రాశాడ్రాప్పాడ్రా ఏంటో దొంగ చటుగా ఏంట మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు ఎందుకు నిన్ను చేసింది నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వు అంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చెయ్యకు బట్ మ్యాటర్ అది వన్ మినిట్ హాయ్ బావా రాదరా లెటర్ చెప్తున్నారు మా వెనెల నా వెనగలరా రాదర్ రోజు ఫోన్ చేసింది అయితే మనం బుక్ అయితే హాపీగా ఉండు మామ అరే మీ లవ్ స్టోరీలో అయిపోద్దాము ఫోటో తీసుకుందాం లేండిరా ఫైనల్ ఫోటో రా తర్వాత మాకు ఫోటో చదువుకోవాలంటే ఏమైనా చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్సో కానీ కాలేజ్లో ఎందుకు చదువుకోలేదు సార్ మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీళ్ళు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈయన దొరుకుతారు నాకైతే ఈయన దొరికిరు నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా రెండు వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతావు అంటే కారాన ఉంది బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా హలో నా చెప్పమ్మా బయలుదేరుతున్నావా ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా ఫోన్ బ్యాక్